ఫ్రెండ్స్, మరి యాక్చువల్గా ఈ ఏసీలు ఈ సమ్మర్లో సరిగ్గా పనిచేయట్లేదు, కూలింగ్ సరిగ్గా రావట్లేదు. వాళ్ళను ఎలక్ట్రానిక్స్ వాళ్ళని వెళ్ళి అడిగితే కంపెనీ వాళ్ళు ఫిఫ్టీ ఫైవ్ డిగ్రీ వరకు కూడా ఈ ఏసీలు తట్టుకుంటాయని చెప్తున్నారు. కాకపోతే కాకపోతే ఇవి కూలింగ్ సరిగ్గా రావట్లేదు. మేబీ ఎక్కువ టెంపరేచర్లు ఉండడం వలన, లేకపోతే లోపల గ్యాస్ అయిపోవడం కానీ, లేదంటే డస్ట్ ఎక్కువ పేరుకోవడం వల్ల ఇలా జరుగుతుందా అనేది తెలియట్లేదు. సో మేము ప్రస్తుతానికి ఫస్ట్ స్టెప్ వచ్చేసి దీన్ని ఓపెన్ చేసి డస్ట్ మొత్తం క్లీన్ చేద్దాం అనుకుంటున్నాము. రెండో స్టెప్లో భాగంగా ఆల్రెడీ ఎలక్ట్రీషియన్కి ఫోన్ చేశాము. తను వచ్చి మొత్తం అంతా చెక్ చేస్తాడు, గ్యాస్ ఏదైనా పోయిందా, ఇంకేమైనా ప్రాబ్లం ఉందా అన్నది. సో ఫస్ట్ స్టెప్ మన ఇంట్లోనే దీన్ని ఎలా ఓపెన్ చేసి డస్ట్ మొత్తం క్లీన్ చేసుకోవాలి అన్నది ఇప్పుడు మేము మీకు చూపిస్తాము. ఓకే, ఫస్ట్ వెళ్ళు ఫస్ట్ దీన్ని ఓపెన్ చేసుకోవాలి. ఏం లేదు, సింపుల్గా సింపుల్గా ఇక్కడ ఈ క్లిప్స్ ఉంటాయి, అలా తీస్తే జస్ట్ వచ్చేస్తాయి అంతే. Simple, very simple. And next దీన్ని ఇలా అప్ అప్ పైకి అలా అంటే అలా వచ్చేస్తుంది. మొత్తం లాగేసాయి, కిందికి లాగేసాయి, జస్ట్ అలా పైకి అంటే అలా వచ్చేస్తుంది అంతే, మొత్తం లాగేయడమే. నెక్స్ట్ దీన్ని అలా లేపేసి లాగాలి, అలా బయటికి లాగాలి. నెక్స్ట్ అది కూడా అంతే, మెల్లగా అలా తీసి ఇలా లాగాలి. తర్వాత ఇలా బ్రష్తో, కొత్త బ్రష్తో స్మూత్గా సింపుల్గా దాని మీద డస్ట్ను ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇలా బ్రష్తో మెల్లగా స్లోగా డస్ట్ మొత్తం క్లీన్ చేసుకోవాలి బ్రష్తో, మెల్లగా అంత స్పీడ్. ఇలా నెక్స్ట్ బ్రష్తో డస్ట్ క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా వాటర్తో, ఎక్కువ ఫోర్స్ లేని వాటర్తో, నార్మల్గా వచ్చే వాటర్తో ఇలా క్లీన్ చేసుకోవాలి. సర్ఫ్తో క్లీన్ చేసుకున్నా ఓకే, ఇది దోమతెరలాగా ఉంటుంది. క్లీన్ చేసిన తర్వాత నీట్గా కొత్త వాటిలా ఉంటుంది. వాటర్తో క్లీన్ చేసిన తర్వాత ఇలా వీటిని ఫ్యాన్ కింద ఒక ఫైవ్ మినిట్స్ మొత్తం డ్రై అయ్యేంత వరకు ఇలా ఆరబెట్టుకోవాలి. ఇలా డ్రై చేసుకునే ముందు ఇలా క్లాత్తో ఇంకోసారి క్లీన్ చేసుకుంటే త్వరగా ఆరుతుంది. ఎందుకంటే మనం ఎక్కువసేపు వెయిట్ చేయలేం కదా, వెంటనే ఇవి పెట్టేసుకొని ఏసీ ఆన్ చేసుకోవాలి కాబట్టి ఇలా మంచి క్లాత్తో తుడుచుకొని డ్రై చేసుకుంటే త్వరగా అవుద్ది, రెండు నిమిషాలు అవుద్ది. ఇంకా దీన్ని తీసుకొని ఏసీలో ఫిట్ చేసుకోవడమే. మళ్ళీ అది కూడా చూపిస్తాను. తర్వాత ఒకసారి వాటిని ఫిట్ చేసే ముందు ఇలా డస్ట్ ఏదన్నా ఉంటే క్లాత్తో క్లీన్ చేసుకోండి.
ఇది మేము టెక్నీషియన్ రావడానికి లేట్ అవుతుంది అని చెప్తే ఇలా ఓన్గా ఇంట్లోనే క్లీన్ చేసుకుంటున్నాము. అండ్ మీరు ఖచ్చితంగా టెక్నీషియన్ పిలిపించుకొని ఏదైనా ఇష్యూ ఉంటే చెక్ చేయించుకోవడమే బెటర్. ఇలా టెక్నీషియన్ లేకుండా ఓన్గా ఇంతకు మించి చేయొద్దు. ఇక్కడ వరకు అయితే మనం ఓన్గా చేసుకోవచ్చు. ఇది పెట్టిన తర్వాత కూలింగ్ ఇంప్రూవ్ అయిందా లేదా అన్నది కూడా నేను చెప్తాను వీడియోలో. ఓకే, అంతా కంప్లీట్ అయింది. ఇప్పుడు ఒకసారి ఆన్ చేసి ఒక టెన్ మినిట్స్ ఉండి కూలింగ్ ఇంప్రూవ్ అయిందా లేదా అన్నది మీకు చెప్తాను.